Welcome to John Sir Kakinada YouTube channel. విద్య, విజ్ఞానం, వినోదం, విజయాల గొప్పతనాన్ని తెలియజేయడమే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. విద్యాశాఖ రిలీజ్ చేసినటువంటి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు టెన్త్ క్లాస్ ఫలితాలలో కాకినాడ జిల్లాలోనే ప్రథమ స్థానంలో నిలిచినటువంటి ఆకుల సూర్యతేజ మనతో ఉన్నాడు. ఐదు వందల తొంభై మూడు మార్కులతో కాకినాడ జిల్లాలోనే ప్రథమ స్థానంలో నిలిచాడు. అసలు ఈ ఆకుల సూర్యతేజ ఏ స్కూల్లో చదువుతున్నాడు? ఈ విజయంతో ఉపాధ్యాయులు ఎంత ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు, అలాగే సూర్యతేజ యొక్క తల్లిదండ్రులు ఏమంటున్నారు అన్న విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. కనుక మీరు మన ఛానల్ని చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా.
నమస్కారం, నా పేరు ఏ సూర్యతేజ. నేను ఏఎఫ్సి స్కూల్ శ్రీనగర్ పాఠశాలలో చదువు చదివాను. నాకు టెన్త్ క్లాస్లోని ఐదు వందల తొంభై మూడు మార్క్స్ వచ్చాయి. నేను రిజల్ట్స్ వచ్చిన రోజు చాలా ఆనందంగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే నాకు ఒక గవర్నమెంట్ స్కూల్లో చదివిన చదివిన నాకు అన్ని మార్క్స్ సాధించానని నాకు ఎంతో ఆనందం వచ్చింది అప్పుడు. అలాగే మా టీచర్స్ నాపై పెట్టుకున్న నమ్మకాన్ని నేను నెరవేర్చానని కూడా నాకు ఎంతో ఆనందం కలిగింది. మా తల్లిదండ్రులు కూడా నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని కూడా నేను పూర్తి చేశానని నాకు ఎంతో ఆనందంగా అనిపించింది.
మార్కులు సాధించడానికి కారణమైన ఉపాధ్యాయులకు నువ్వేం చెప్పాలమ్మా?
టీ మా టీచర్స్ కూడా నాకు ఎంతగానో సపోర్ట్ చేశారు సార్. నేను ఏ డౌట్ అడిగినా సరే అందరూ విసుక్కోకుండా నా ఆన్సర్స్ చెప్పేవారు.
ఓకే ఓకే.
మాకు తెలుగుకి నారాయణ సారు, హిందీకి సాయిబాబా సార్, ఇంగ్లీష్కి రామకృష్ణ సారు, మ్యాథ్స్కి అర్జున్ రావు సారు, ఫిజిక్స్కి Netala Nookaraj sir, chemistry Krishnamurthy sir, so బయాలజీకి పద్మావతి మేడం, సోషల్కి సూర్యకుమారి మేడం ఉన్నారు సార్ మాకు.
biology బయాలజీకి ఓకే
వాళ్ళందరూ కూడా ఎంతగానో సపోర్ట్ చేశారు సార్.
ఓకే.
చదువుకునే వాళ్ళకి ఇంకా సపోర్ట్ చేశారు సార్.
ఓకే.
బాగా చెప్పేవారు సార్. ఏ డౌట్ అడిగినా సరే ఆఖరికి లెసన్ పూర్తిగా చెప్పాలన్నా సరే చెప్పేసేవారు సార్ మాకు.
ఓకే. స్కూల్లో వాతావరణం ఎలా ఉంటుంది చదువుకునేటప్పుడు?
స్కూల్లోనే వాతావరణం అయితే మాత్రం చాలా బాగుంటుంది సార్. అక్కడ మేము కూర్చొని చదువుకోవాలన్నా సరే చెట్టు నీడ, గాలి మొత్తం అంతా బాగుంటుంది సార్ మాకు.
ఓకే.
క్లాస్ రూమ్స్లోని ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి సార్.
ఓకే. నీకు ఆ టీచర్స్ నీ మీద నీ మీద స్పెషల్ కేర్ తీసుకునేవారు, లేదా మొత్తం విద్యార్థులు అందరి మీద కూడా స్పెషల్ కేర్ తీసుకునే సిస్టమ్ ఉందా ఇక్కడ?
మొత్తం విద్యార్థులందరి మీద స్పెషల్ కేర్ తీసుకున్నారు సార్.
ఏ విధంగా తీసుకునేవారు? ఏ టైం వరకు వాళ్ళు టీచర్స్ ఫోకస్ చేసేవారు?
మా మా మొత్తం అందరూ టీచర్స్ని ఎయిట్ ఓ క్లాక్ వరకు ఉండి బాగా చెప్పేవారు సార్.
మనకి ఓకే.
బాగా చదవని వాళ్ళకి వాళ్ళు ఎలా చదవాలి, వాళ్ళకి వాళ్ళని ఎలా చదివించాలని స్పెషల్గా వాళ్ళకి చెప్పేవారు సార్.
ఓకే
మాకైతే మాకు ఏ డౌట్ వచ్చినా చెప్పడం, ఒకవేళ లెసన్ అర్థం కాకపోతే మళ్ళీ చెప్పడం అని మాకు చాలా బాగా హెల్ప్ చేశారు సార్ మాకు.
ఓకే ఓకే నువ్వు ఈ ఏ ఏఎఫ్సి స్కూల్లో అసలు ఎప్పుడు జాయిన్ అయ్యావు అసలు?
నేను ఎయిత్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు అక్కడే ఉన్నాను సార్.
సో ఎయిత్ క్లాస్లో, నైన్త్ క్లాస్లో, టెన్త్ క్లాస్లో అంటే ఎయిత్ నైన్త్ చదువుకున్న ఫౌండేషన్ టెన్త్ క్లాస్లో ఉపయోగపడిందా నీకు?
Yes sir.
అది చెప్పు క్లియర్గా.
Yes sir. Eighth నుంచి ఎయిత్ క్లాస్లో నైన్త్ క్లాస్లో ఉన్న ఫౌండేషన్ నాకు టెన్త్ క్లాస్లో కూడా ఉపయోగపడింది సార్.
ఓకే, నీకు తెలుగులో ఎన్ని మార్కులు వచ్చినాయి, హిందీలో ఎన్ని మార్కులు ఒకసారి చెప్పాము ఒకసారి.
నాకు తెలుగులోనే హండ్రెడ్ మార్క్స్ వచ్చినాయి సార్. హిం Yes sir.
హండ్రెడ్కి hundred Telugu. Okay
నా హిందీలో నైంటీ ఎయిట్ మార్క్స్ వచ్చినాయి సార్.
ఓకే
ఇంగ్లీష్లో ninety five marks, maths hundred marks, science hundred marks, social hundred marks.
okay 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 out of six hundred five five ninety three marks.
Ninety three sir.
నిజంగా ఒక గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని ఐదు వందల తొంభై మూడు మార్కులు తెచ్చుకొని కాకినాడ జిల్లాలో ప్రథమ స్థానంలో నిలిచావంటే చాలా గొప్ప విషయం అమ్మా. Very good. So మరి నీ యొక్క విజయం వెనకాల ఉపాధ్యాయులు ఉన్నారు, అది బాగా చెప్పావు. మరి ఇంకెవరున్నారు నీ విజయం వెనకాల? ఎవరున్నారు నీకు?
మా తల్లిదండ్రులు ఉన్నారు సార్.
ఓకే, మీ నాన్నగారు ఏం చేస్తారమ్మా?
మా నాన్నగారు ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నారు సార్.
అమ్మ ఏం చేస్తారమ్మా?
అమ్మ హౌస్ వైఫ్ సార్.
ఓకే, నాన్న నీ నీ గురించి ఏ విధంగా కేర్ తీసుకునేవారు? వరకు నువ్వేం చెప్పాలి? అమ్మ ఏ విధంగా నీ గురించి కేర్ తీసుకునేవారు, నువ్వేం చెప్పాలి చెప్పు ఒకసారి.
మా నాన్నగారు మా కోసం చాలా కష్టపడేవారు సార్. ఆయన రోజంతానే బా చాలా ఎక్కువ కష్టపడేవారు సార్ మా కోసం. నేను నేను ఒక బుక్ కావాలంటే ఆ రోజే అప్పుడే వెళ్ళి తెచ్చేసేవారు సార్ మా కోసం.
ఓకే
ఏమన్నా డౌట్ అడగాలంటే సార్ సార్కి ఫోన్ చేసి మేము అడిగేవాళ్ళం సార్.
ఓకే, ఏంటి నైట్ టైంలో కూడానా? ఎప్పుడు డౌట్ వచ్చినా సరే?
Yes sir.
ఓకే, మరి బాగా రెస్పాండ్ అయ్యేవారు టీచర్లు?
Yes sir.
అంటే ప్రభుత్వ స్కూల్లో టీచర్స్కి అవుట్ ఆఫ్ టైం అంటే స్కూల్ టైం కాకుండా మిగిలిన టైంలో ఫోన్ చేసి అడిగితే కూడా క్లారిఫై చేసేవారట ఉపాధ్యాయులు. So thank you so much sir. మీలాంటి ఉపాధ్యాయుల వల్ల ఇటువంటి విద్యార్థులు ఇంకా ముందుకు వెళ్తారు, గొప్ప గొప్ప విద్యార్థులు తయారు. సో నిజంగా ఆ విషయంలో విద్యార్థి చెప్తున్నాడంటే చాలా గొప్ప విషయం అని చెప్పాలి. అసలు ఎయిట్ ఓ క్లాక్ వరకు క్లాసెస్ ఉంటాయని కూడా విన్నాను మీ క్లాస్లో, మీ స్కూల్లో.
Yes sir.
ఏంటి ఆ విషయం కూడా చెప్పు ఒకసారి.
ప్ర ఎగ్జామ్స్ వచ్చే ముందు కొంతమంది ఇంకా పూర్తిగా చదవలేకపోతున్నారు అని చాలా అలా తెలిసింది టీచర్స్కి. అప్పుడు టీచర్స్ అందరూ కలిసి ఎయిట్ ఓ క్లాక్ వరకు క్లా క్లాసెస్ పెట్టాలని అనుకున్నారు సార్.
ఓకే
అప్పుడు నుంచి చివరి వరకు ఎయిట్ ఓ క్లాక్ వరకు క్లాసెస్ పెట్టారు సార్ మాకు.
ఓకే, వెరీ గుడ్, బాగుంది. ఇప్పుడు మీకు అన్నీ ప్రొవైడ్ చేసి అన్ని ఫెసిలిటీస్ ఇచ్చిన నాన్నకి నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
మా నాన్నకి మాకు నేను thanks చెప్పినా సరే సరిపోదు సార్. ఆయన మా కోసం ఎంతో కష్టపడ్డారు, ఆయనకి thanks సరిపోదు సార్.
అమ్మ. సో ప్రతి ఒక్క విజయం వెనకాల ఒక స్త్రీ ఉన్నట్టు నీ విజయం వెనకాల నాన్నతో పాటు అమ్మ విజయం కూడా ఉంటుంది ఖచ్చితంగా, అమ్మ సపోర్ట్ కూడా ఉంటుంది. సో మరి అమ్మ గురించి నీ మాటల్లో తెలియజేయమ్మా.
మా అమ్మ కూడాని ఒక టీచరే సార్. కానీ మా కోసమనే మా అమ్మగారు టీచర్ ప్రొఫెషన్ని వదిలేసి మా కోసం ఇంట్లో ఉండిపోయారు సార్. కష్టపడేవారు నా కోసం. నాకు అన్ని మార్క్స్ రావడానికి కూడా మమ్మీ డాడీ కూడా కారణమే సార్.
ఓకే ఓకే మరి అమ్మకి ఏం చెప్తావు నువ్వు?
మా అమ్మకి నాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. చాలా చాలా thanks అమ్మ.
నువ్వు పెద్ద అయిన తర్వాత మరి మీ తల్లిదండ్రులు ఎలా చూసుకుంటావు?
మా తల్లిదండ్రులని నేను చాలా బాగా చూసుకోవాలనుకుంటున్నాను సార్.
ఎందుకు?
ఎందుకంటే నాకు ఇప్పటి వరకు నేను ఇంతలా హెల్ప్ చేసిన వాళ్ళకి పెద్ద అయిన తర్వాత నేను హెల్ప్ చేయాలి కదా సార్.
నీ బాధ్యత అది.
Yes sir.
Okay, good. మంచి ఫెసిలిటీస్ అనేది గవర్నమెంట్ స్కూల్స్ ఇస్తున్నాయి. సో మీ స్కూల్లో ఎటువంటి ఫెసిలిటీస్ ఉంటాయి, ఎటువంటి వాతావరణం ఉంటుంది అన్న విషయం తెలియజేయమ్మా.
మా స్కూల్లోని మంచి డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ ఉన్నాయి సార్.
ఓకే
అలాగే మంచి క్లాస్ రూమ్స్, మంచి టాయిలెట్స్ అన్నీ బాగున్నాయి సార్. మాకు దేంట్లోనే లోటు లేకుండానే ఉన్నారు సార్.
ఓకే ఓకే
అలాగే టీచర్స్ కూడా వెల్ ఎక్స్పీరియన్స్ ఇంకానే best faculty sir.
okay government స్కూల్లో నువ్వు చదువుకుని మంచి రిజల్ట్ తీసుకొచ్చావు, స్కూల్కి మంచి పేరు తీసుకొచ్చావు. మరి గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న విద్యార్థులకి అంటే విద్యార్థులు ఎలా ఉంటారు, సో నువ్వు వారికి సలహాలు ఏం చెప్పాలి అసలు అన్నది తెలియచేయమ్మా.
గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నంత మాత్రాన వాళ్ళు చదువు రాని వాళ్ళు అవ్వరు.
ఓకే
వాళ్ళు కష్టపడి చదువుకుంటే అందరికన్నా మంచిగా మారగలరు. ప్రతి విద్యార్థి తమ తల్లి తమ కుటుంబంలో ఉన్న తల్లిదండ్రుల్ని గౌరవించాలి.
ఓకే
అలా గౌరవించకుండా ఎంత చదువు చదివినా అది ఉపయోగపడదు. ప్రతి విద్యార్థి తమ కుటుంబంలో ఉన్న తల్లిదండ్రులను గౌరవించాలి. అలాగే గురువును కూడా గౌరవించాలి.
అలాగే
ఎంత పెద్ద అయినా సరే తల్లిదండ్రులను, గురువులను గౌరవిస్తూనే ఉండాలి.
ఓకే, నువ్వు మరి టెన్త్ అయిపోయింది, ఇంటర్మీడియట్ తర్వాత ఇంటర్మీడియట్ తీసుకుని అసలు లైఫ్లో ఏ విధంగా సెటిల్ అవుదాం అనుకుంటున్నావు నువ్వు? నీ యొక్క అంబిషన్ ఏంటి?
నేను ఒక ఐ నేను ఒక ఐఐటియన్ అవ్వాలనుకుంటున్నాను సార్.
ఓకే, సో దానికి ఒకవేళ మధ్యలో నువ్వు అనుకున్న విజయం సాధించకపోతే ఏంటి?
నేను అనుకున్న విజయం సాధించడానికి నేను ప్రయత్నిస్తాను సార్.
ఓకే
ఒకవేళ నేను అనుకున్న విజయం సాధించలేకపోతే ఉన్న దాంతోనే నేను కొ నేను హ్యాపీగానే ఉంటాను సార్. నేను నా యొక్క ప్రతిభకు తగ్గ తగ్గ ఉద్యోగాన్ని నేను సాధించుకుంటాను సార్.
ఓకే మంది విద్యార్థులు అనుకున్నది రీచ్ అవ్వలేదని, లేకపోతే వేరు వేరు కారణాల వల్ల మంచిగా బ్రైట్ స్టూడెంట్స్ కూడా ఆత్మహత్యలు చేసి చనిపోతున్నారు. సో దాని మీద నువ్వు వాళ్ళకి ఇచ్చే పౌరులకి లేకపోతే విద్యార్థులకి ఇచ్చే సూచన సలహా ఏంటో చెప్పమ్మా ఒకసారి నువ్వు.
చావు చావు ఒకటే సొల్యూషన్ కాదు సార్ ప్రతిదానికి. మనం బ్రతికుండి ఏదో ఒకటి సాధించడమే మన ఇంకానే మన ఫ్యూచర్ని బ్రైట్గా చేసుకోవడమే అది మనకున్న ప్రధాన లక్ష్యం సార్.
ఓకే,
చనిపోవడం వల్ల మనం ఏమీ సాధించలేం సార్. బ్రతికుండి ఏమైనా సాధించగలం. కానీ మనం ఒకటి సాధించలేదని, మనం సాధించలేకపోవడం వల్ల ఎవరైనా ఏమైనా అనుకుంటారని దానికోసమని మనం ఆత్మహత్యలు చేసుకోవాల్సిన అవసరం లేదు సార్.
ఓకే, ఇది ఓకే
మనకి అది కాకపోయినా సరే మన స్థాయికి తగ్గ వేరేదైనా వస్తుంది కదా సార్.
ఓకే ఓకే.
కాబట్టి మనం చా చావు ఒకటే సొల్యూషన్ కాదు సార్. మనం బ్రతికుండి ఏదైనా సాధించగలగాలి సార్.
ఒకవేళ వాళ్ళు కనుక చనిపోతే వాళ్ళ యొక్క తల్లిదండ్రులు వాళ్ళ మీద పట్ పెట్టుకున్న నమ్మకాన్ని కూడానే మనం చంపేసినట్టు అవుతుంది సార్. మనం చనిపోయిన తర్వాత వాళ్ళు ఎంతో బాధపడతారు సార్.
కరెక్ట్, కరెక్ట్గా చెప్పావు.
కాబట్టి మనం బ్రతికుండాలి, బ్రతికుండి సమాజానికి ఉపయోగపడాలి. మనం అందరికంటేనే ఒక యూనిక్గా ఉండాలి. సాధించలేనంత మాత్రాన చనిపోవడం చనిపోకూడదు.
ఓకే. ఓ సో ప్రజెంట్ చూస్తున్నాం చాలామంది విద్యార్థులు అనుకున్నది సాధించలేదని చనిపోవడం జరుగుతుంది. తల్లిదండ్రులకి ఒక చాలా జీవితాంతం ఒక బాధలు మిగులుస్తున్నారు. సో మరి సూర్యతేజ చెప్పిన మాటలు అయితే మాత్రం కరెక్ట్. సో ప్రతి ఒక్క విద్యార్థి జీవితంలో ఏదో ఒకటి సాధించాలి, సాధించి అటు తల్లిదండ్రులకు అటు సమాజానికి ఉపయోగపడాలి. ఒకవేళ అనుకున్నది సాధించలేని పక్షంలో వేరే ఆల్టర్నేటివ్ చూసుకోవాలి తప్ప ఇది కరెక్ట్ కాదు అంటున్నాడు టౌన్ ఫస్ట్ సాధించినటువంటి Surya Teja. Okay, right? Okay, thank you Surya Teja. మరి నువ్వు నీ లైఫ్లో ఏమైతే గోల్స్ రీచ్ అవ్వాలనుకుంటున్నావో వాటిని నువ్వు చేరుకోవాలని మా John sir Kakinada YouTube channel తరఫున నీకు thanks తెలియజేస్తున్నాను.
Thank you very much sir. Interview చేసిన John Sir Kakinada YouTube ఛానల్కి నేను thanks తెలియజేయాలనుకుంటున్నాను సార్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూని లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే తప్పకుండా కామెంట్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you అమ్మా, thank you so much. God bless you.
Thank you sir.
A F C municipal corporation high school head master N Nookaraju గారు మనతో ఉన్నారు. ఇటీవల రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో టెన్త్ క్లాస్ రిజల్ట్స్లోని కాకినాడ జిల్లాలో ఈ స్కూల్ ప్రథమ స్థానంతో నిలిచింది. అసలు ఆ విద్యార్థికి వచ్చిన మార్కులు ఏంటి, దాంతోపాటు ఈ స్కూల్లో విద్యా విధానం ఏ విధంగా ఉంటుంది అన్న విషయాలన్నీ కూడా ఆయన పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్. టెన్త్ క్లాస్ రిజల్ట్లో మీ స్కూల్ విద్యార్థికి హైయెస్ట్ మార్కులు రావడం జరిగింది. సో విద్యార్థి పేరేం పేరు, అసలు ఎన్ని మార్కులు వచ్చినాయి, సో ఇక్కడ విద్యా విధానం ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని మీ మాటల ద్వారా తెలియజేయండి సార్. మార్కులు వచ్చినాయి, సో ఇక్కడ విద్యా విధానం ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని మీ మాటల ద్వారా తెలియజేయండి సార్.
నమస్కారం అండి. నా పేరు నేతల నూకరాజు, హెచ్ఎం ఏఎఫ్సి స్కూల్. ఈ సంవత్సరం పదవ తరగతి ఫలితాలలో ఆకుల సూర్యతేజ అనే విద్యార్థికి ఐదు వందల తొంభై మూడు మార్కులు రావటం, ఈ మార్కులే ప్రభుత్వ పాఠశాలల్లో అత్యధిక మార్కులుగా పరిగణించబడటంతో ఈ పాఠశాల విద్యార్థి జిల్లా ఫస్ట్ రావడం జరిగింది. ఇక్కడ ఈ సంవత్సరం డెబ్బై ఆరు మంది విద్యార్థులు టెన్త్ క్లాస్ పరీక్షలకు హాజరు కాగా యాభై మంది విద్యార్థులకు ఐదు వందల కంటే ఎక్కువ మార్కులు రావడం జరిగింది.
సో ఇది కూడా ఒక రికార్డుగా మరి అధికారులు తెలియజేయడం జరిగింది. అత్యధిక మంది విద్యార్థులు ఈ పాఠశాల నుంచి ట్రిపుల్ ఐటీకి ఎంపిక కావడం, ఒకేసారి ఇరవై మంది విద్యార్థులు ట్రిపుల్ ఐటీకి ఎంపిక కావడం, అత్యధిక విద్యార్థులు ఎన్ఎంఎంఎస్ స్కాలర్షిప్ సాధించడం. సో ఈ పాఠశాల ప్రత్యేకతలు. ముఖ్యంగా గణితంలో అయితే పది మంది విద్యార్థులకి వందకి వంద రావడం, సైన్స్లో అయితే ఎనిమిది మంది విద్యార్థులకి వందకి వంద రావటం. ఈ సంవత్సరమే కాదండి, గత ఏడు సంవత్సరాల నుంచి కూడా గణితంలో కానీ, సైన్స్లో కానీ, తెలుగులో కానీ అన్ని సబ్జెక్టుల్లో కూడా వందకు వంద సాధించిన విద్యార్థులు ఇదే పాఠశాల నుంచి రావటం, తర్వాత ఇక్కడ చక్కని క్రమశిక్షణ కలిగి ఉండటం. ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏంటంటే, ప్రైవేటు పాఠశాలల కంటే మన ప్రభుత్వ పాఠశాలలు ఎంతో గొప్పవి. మా ఏఎఫ్సి పాఠశాల మా నగరంలో ఉండే అనేక ప్రైవేటు పాఠశాలల్ని మరి ఓవర్కమ్ చేసింది లాస్ట్ ఇయర్ కానీ అంతకుముందు సంవత్సరం కానీ. సో అందువల్ల మీరు ప్రైవేట్ పాఠశాలలో మీ పిల్లల్ని చదివించడం కంటే కూడా ప్రభుత్వ పాఠశాలలోనే మీ పిల్లల్ని చేర్పించండి. తద్వారా నాణ్యమైన విద్య మీకు లభిస్తుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రత్యేకత ఏంటంటే, ఈ ప్రథమ స్థానం సాధించిన ఆకుల సూర్యతేజ గురించి కొన్ని విషయాలు తెలియజేయాలి. ఈ విద్యార్థి చదువు పట్ల చాలా ఏకాగ్రత ఉన్న విద్యార్థి. మొదటి నుంచి కూడా ప్రతి అంశాన్ని కూడా అడిగి తెలుసుకునేవాడు. టెక్స్ట్ బుక్లో ఉండే అంశాలే కాకుండా మోర్ దాన్ టెక్స్ట్ బుక్లో లేని అంశాలను కూడా ప్రాక్టీస్ చేయడం, అడగటం, తెలుసుకోవడం, అనుమానాలు నివృత్తి చేసుకోవడం చేస్తూ ఉండేవాడు. చాలా చక్కటి విద్యార్థి. ముఖ్యంగా ఇంత ఫైవ్ నైంటీ త్రీ రావడానికి ప్రధాన కారణం ఏంటంటే, సాధారణంగా మిగిలిన స్కూళ్ళల్లో టెక్స్ట్ బుక్లో అన్ని లెక్కలు కూడా ఒక్కసారి మాత్రమే చేస్తారు. అయితే ఈ సూర్యతేజ, ఈ మిగిలిన విద్యార్థులు, ఏఎఫ్సిలో ఉండే విద్యార్థులంతా కూడా ఈ ఎగ్జామ్ ఫైనల్ ఎగ్జామ్కి వెళ్ళేటప్పటికే మ్యాథమెటిక్స్లో ఉండే ప్రతి ఆ మూల నుంచి ఈ మూల వరకు ఒక ఐదు సార్లు చేస్తారు. అలాగే ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ప్రతి లైన్ లైను వదలకుండా ఆమూలాగ్రం నాలుగైదు సార్లు టెక్స్ట్ బుక్ అంతా రివైజ్ చేసి సన్నద్ధమవుతారు. ఇదొక సీక్రెట్. సో మన ప్రభుత్వ పాఠశాలలో మా మీద నమ్మకంతో మరి విద్యార్థులను ఇక్కడ జాయిన్ చేసి నా పేరెంట్స్ అందరికీ, ముఖ్యంగా ఆకుల సూర్యతేజ పేరెంట్స్కి మా పాఠశాల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈ పాఠశాలకి మరొక ప్రత్యేకత కూడా ఉంది.
మన నాలుగు ట్రిపుల్ ఐటీల్లో కూడా ఏఎఫ్సి విద్యార్థులు ఉన్నారు. వీడు, ఇడుపులపాయ, ఒంగోలు, శ్రీకాకుళం ఈ నాలుగు ట్రిపుల్ ఐటీల్లో కూడా మన ఏఎఫ్సి పాఠశాల నుంచి పది మంది చొప్పున ఉన్నారు. ఆకుల సూర్యతేజ మంచి ఉన్నత స్థాయికి ఎదుగుతాడని, ఉన్నత స్థాయికి ఎదిగి మన పాఠశాల పేరు నిలబెడతాడని మేమంతా ఆశిస్తూ ఉన్నాం. ఆకుల సూర్యతేజే కాకుండా రెండో స్థానంలో ఉండే Tadepalli Sahasri five eighty five, Yeddanapudi Sahasri five eighty four, Dharmadi Naganandini five eighty three, ఇంకా మిగిలిన విద్యార్థులు కూడా దాదాపు ఐదు వందల యాభై దాటిన విద్యార్థులు ఇరవై ఐదు మంది పైన ఉన్నారు. వీళ్ళే కాకుండా ఏఎఫ్సి స్కూల్లో టెన్త్ క్లాస్లో ఎవరైతే ఉత్తీర్ణత సాధించారో పేరెంట్స్ అందరికీ మా పాఠశాల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
అందరికీ నమస్కారం అండి. నేను సూర్య ఆకుల సూర్యతేజ మదర్ని. ఇలా మా అబ్బాయి టెన్త్ క్లాస్ ఏఎఫ్సిలో ఐదు వందల తొంభై మూడు మార్కులతో జిల్లా ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు. నాకు చాలా చాలా హ్యాపీగా ఉందండి. మా మా అబ్బాయితో పాటు వాళ్ళ టీచర్స్ కూడా చాలా కష్టపడ్డారు. వాళ్ళు కూడా పాపం చాలా ఎంకరేజ్ చేసేవారు. ప్రతి విషయాన్ని ఎంత డౌట్ వచ్చినా సరే, ఏ టైం అయినా సరే ఎక్స్ప్లెయిన్ చేయడం అయితేనేమి, క్లాసులు పెట్టి ఎక్స్ట్రా క్లాసులు పెట్టి చదివించడం అయితేనే చాలా బాగా ప్రోత్సహించారు. అలాగే అంతకంటే ఏమైనా డౌట్లు ఉంటే కొంచెం సోషల్ మీడియాని కూడా ఫాలో అయ్యేవాడు. సోషల్ మీడియా అంటే పిల్లలు సోషల్ మీడియా వల్ల చెడిపోతారని ఎంత అంటారో, సోషల్ మీడియా కూడా అంత హెల్ప్ చేస్తుందండి, దాన్ని సరిగ్గా వినియోగించుకోగలిగితే. అది మా అబ్బాయి చాలా వరకు అలా టీచర్స్తో పాటు సోషల్ మీడియాను కూడా వినియోగించుకుని మార్క్స్ సంపాదించుకున్నాడు. మాత్రం నేను చాలా చాలా హార్ట్ఫుల్గా నేను thanks చెప్తున్నానండి మా తరపున, మా ఫ్యామిలీ తరపున, అలాగే ఈ ఛానల్ తరపున కూడా మేము టీచర్స్కి చాలా హార్ట్ఫుల్లీ thanks sir. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో పిల్లలందరూ కూడా ఎలా ఉంటున్నారో అన్నది అందరికీ తెలిసిన విషయమే అండి.
తెలుసు, అందరికీ తెలుసు.
పేరెంట్స్ ఎంత కష్టపడి పిల్లల్ని చదివిస్తున్నారో, వాళ్ళ పిల్లలకి ఎంత వాల్యూ ఇచ్చి వాళ్ళని చదివిస్తున్నారో, పిల్లలు కూడా అంతే వాల్యూ పిల్లలకి పేరెంట్స్కి ఇవ్వాలండి.
ఎస్, ఎగ్జాక్ట్లీ.
పేరెంట్స్ ఎవరి కోసం కష్టపడతారండి? పిల్లల కోసమే కదండి. వాళ్ళు ఉన్నత స్థానంలో రావాలని వాళ్ళు ఎంత కష్టమైనా భరించి పిల్లల్ని సపోర్ట్ చేసి చదివిస్తున్నారు.
అవును అవును అవును
అలాగే దానికి తగ్గట్టే పిల్లలు కూడా ప్రవర్తించాలి. పేరెంట్స్కి వాల్యూ ఇవ్వాలి. పేరెంట్స్కి, టీచర్స్కి, సమాజంలో ఉన్న వాళ్ళందరికీ కూడా, పెద్దవాళ్ళందరికీ కూడా గౌరవం ఇవ్వడం నేర్చుకోవాలి.
చిన్నప్పటి నుంచి.
అది ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి అలవాటు చేసుకోవాలండి ప్రతి ఒక్కరు. చిన్నపిల్లలు పెద్ద పిల్లలు కాదండి, అందరి పిల్లలు కూడా పెద్దవాళ్ళకి గౌరవించడం అలవాటు చేసుకోవాలి. అప్పుడే సమాజంలో వాళ్ళు ఎవరితోని కూడా ఒక మాట పడకుండా గౌరవంగా బ్రతకడం నేర్చుకుంటారు.
వాళ్ళ డాడీ అయినా నేనైనా అదే చెప్పేవాళ్ళం, పెద్దవాళ్ళని గౌరవించాలి. అలాగే టీచర్స్తో కానివ్వండి, ఎవరైనా సరే మన చుట్టుపక్కల కానివ్వండి, ఎవరితో అయినా సరే మనకన్నా పెద్దవాళ్ళతో ఎప్పుడూ గౌరవంగానే మాట్లాడాలి. అలాగే పెంచేవాడిని వాళ్ళు. వాళ్ళిద్దరు కూడా సేమ్ అలాగే ఉంటారండి. ఎప్పుడు ఎవరితోని ర్యాష్గా మాట్లాడడం కానీ అలా ఉండదు. సార్ ఛానల్ అంటే లైక్ల కోసము షేర్ల కోసం కాకుండా పిల్లల్లో ఉన్న విజయాన్ని అందరికీ పరిచయం చెయ్యాలి అన్న మోటివేషన్తో ఛానల్ స్టార్ట్ చేశారు సారు. ఆ విషయం నాకు చాలా బాగా నచ్చింది. ప్లీజ్ సార్ ఛానల్కి సపోర్ట్ చేయండి, అది నా రిక్వెస్ట్. సార్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా ఆయన ఛానల్ని సపోర్ట్ చేస్తానని ఆశిస్తున్నాను.
చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ కంగ్రాచులేషన్ సార్, మీ అబ్బాయి మరి కాకినాడ జిల్లాలోనే ప్రథమ స్థానంలో నిలిచాడు టెన్త్ క్లాస్కి. సో మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అన్న విషయాన్ని ఒక తండ్రిగా ఎక్స్ప్రెస్ చేయండి సార్.
సార్ నా పేరు వెంకటరమణ అండి. తర్వాత కొంచెం బిజినెస్లోని ఇబ్బందికర పరిస్థితులు ఏం చేసామంటే గవర్నమెంట్ స్కూల్లో వేసామండి. గవర్నమెంట్ స్కూల్లో వేసిన తర్వాత ఏమైందంటే ఇక్కడ మన ఏఎఫ్సి స్కూల్ ఉన్నదని కొంతమంది టీచర్లు సజెస్ట్ చేయడం, ఆ స్కూల్లోని బాగా చదివే పిల్లలందరినీ ఒక చోట పెట్టి మంచి ట్రైనింగ్ ఇస్తారనేసి తెలిసింది.
ఓకే
ఆ స్కూల్ ఎగ్జామ్లో అయితే క్వాలిఫై అయ్యారు.
ఓకే అంటే గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అవ్వాలంటే ఎగ్జామ్ ఉందండి ఇప్పుడు ఇక్కడ?
ఉందండి.
ఓకే
ఈ స్కూల్లో ఎగ్జామ్ ఎగ్జామ్ పెట్టండి, ఎగ్జామ్లో క్వాలిఫై అయిన వాళ్ళు మాత్రమే వాళ్ళు తీసుకునేవారు అన్నమాట అండి ఇక్కడ.
ఓకే అంటే ఎవరు వెళ్తే వాళ్ళు జాయిన్ చేసుకోవాలండి.
కాదండి, అలాగా అందులో ఇద్దరు పిల్లలు కూడా క్వాలిఫై అయ్యారండి. ఆ కోవిడ్ టైంలోని ఇందులో జాయిన్ చేయడం కూడా మాకు కొంచెం
ఓకే, ప్లస్ పాయింట్ అయింది.
ప్లస్ పాయింట్ అయ్యింది.
ఓకే
అయితే అందులోకి వెళ్ళిన తర్వాత కూడా ఆ స్కూల్లోని టీచర్స్ అది కూడా అండి చాలా బాగా చెప్పడం కానీ, పిల్లలకు కావాల్సిన సలహాలు ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా అన్నీ బాగున్నాయండి.
ఓకే సార్, ఓకే
ఇంకా అలాగే మేము ఇంకా బయటికి వెళ్ళే అవకా అవసరం లేకుండానే ఆ స్కూల్లోని చెప్పడం జరిగేదండి.
లేకుండానే అలా కంటిన్యూ. ఎయిత్ తర్వాత నైన్త్
తర్వాత సె ఎయిత్లో వచ్చారండి. ఎయిత్ నుంచి నైన్త్, నైన్త్ నుంచి టెన్త్ ఇంకా మార్చవలసిన అవసరం లేకుండా ఇక్కడ ఉంటే సాధించగలడు అనే మేము ఒక ఐడియాకి నమ్మకం ప్రోత్సహించేవాడిని అండి.
నమ్మకంతో. ఓకే
ఎలాగంటే టెన్త్ క్లాస్ గవర్నమెంట్ స్కూల్లో చదివితే ఆ పేరు ఎలా ఉంటుంది అనేది మా ముందే చెప్పేసేవాడిని నేను. అంటే మనం చూస్తుంటాం కదండి బయట, నీ టెన్త్ క్లాస్ చదివావంటే అందులో ఫస్ట్ ర్యాంక్ వచ్చిందంటే నీకు కంపల్సరీగా గవర్నమెంట్ తరపు నుంచి మంచి నేమ్ వస్తుంది చేసేవాడి అనమాట అండి.
ఓకే అవును అవును అవునండి అవును. Okay,
అందులో ఆరు వందలు రావాలనే టార్గెట్తోనే చదివాడు. అయితే ఎగ్జామ్స్ అయిన తర్వాత ఫైవ్ నైంటీ ఎయిట్ వస్తుంది అనేసి ఎక్స్పెక్ట్ చేసాడండి.
five ninety eight.
Six హండ్రెడ్కే five ninety three వచ్చింది.
Okay sir.
అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి ఆ విషయంలోని. టీచర్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. మేము ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యామో అంతకంటే ఎక్కువ.
అందుకనే
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి అప్పుడు మేము. అయితే అందరూ టీచర్స్ అందరూ కూడా ఇంటికి రావడం, వాళ్ళందరూ అప్రిషియేట్ చేయడం, బొకేలు ఇవ్వడం, అలాగే డిఈఓ గారి దగ్గరికి తీసుకుని వెళ్ళడం, డిఈఓ గారు బొకే ఇవ్వడం, ఇవన్నీ కూడా అండి.
ఓకే.
నేను చే నేను ఏదైతే ముందుగా అంటే నేను ప్రైవేట్ స్కూల్ నుంచి గవర్నమెంట్ స్కూల్కి డైవర్ట్ చేయడం కోసం ఈ విధంగా చెప్పొచ్చాను నేను.
చాలా బాగా
అవన్నీ నిజంగా జరిగినాయి మాట అండి, ఫుల్ఫిల్ చేసారండి.
ఫుల్ఫిల్ చేశారు. ఫుల్ఫిల్ చేశాడు మీ వాడు. ఈ స్కూల్లో టీచింగ్ ఏ విధంగా ఉంటుంది? టీచర్స్ ఏ విధంగా కేర్ తీసుకుంటారండి అసలు?
ఈ టీచింగ్ విషయంలోకి వచ్చేటప్పటికండి వీళ్ళందరూ కూడా చాలా కేర్గానే తీసుకునేవారు. ఎప్పటికప్పుడు మేము టీచర్స్ని అడిగితే ఏమైనా ట్యూషన్ పెట్టించాలా, లేకపోతే ఏమైనా చేయాలా ఏంటని టీచర్ని అడిగేవాళ్ళం అండి. నేను వెళ్ళి ఏ నెలకు ఆ నెల వెళ్ళి అడిగేవాడిని అనమాట అండి.
ఆ!
వాళ్ళందరూ కూడా అవసరమైతే ఏదన్నా ఏ సబ్జెక్ట్లోనే ఇబ్బంది ఉంటే ఎక్స్ట్రా టైం తీసుకుని మేమే చెప్తాము, మీరు ఎక్కడికి బయటికి వెళ్ళవలసిన అవసరం లేదని చెప్పేవారండి వాళ్ళు.
ఓకే. ఓకే.
వాళ్ళందరూ వాళ్ళు మంచి కాన్ఫిడెన్స్తో ఉన్నారండి వాళ్ళు.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళ సోషల్ టీచర్ గారు అన్నారు, వందకు వంద రాకపోతే నన్ను అడగండి అన్నారండి ఆవిడ. అలాగే వందకు వంద వచ్చేసింది అనుకోండి.
ఖచ్చితంగా కదా! ఖచ్చితంగా. <laughs>
అలాగే అందరూ కూడా చాలా బాగా చేశారండి. అయితే నీ ఎగ్జామ్స్ ముందు ఒక రెండు నెలల ముందు నుంచి కూడా టీచర్స్ అందరూ నైట్ ఎయిట్ వరకు కూడా చెప్పేవారండి.
ఎయిట్ ఓ క్లాక్ గవర్నమెంట్ స్కూల్లో.
ఎయిట్ ఓ క్లాక్ వరకునండి. చాలా బాగా చెప్పారనుకోండి. అదంతా కూడా బాగుంది, చాలా బాగా చేశారండి అవన్నీ కూడానండి.
ఓకేనండి.
అంటే అరేంజ్మెంట్, టిఫిన్ అరేంజ్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా లోకల్గా కొంతమంది చేత చేయించేవారండి. స్కూల్లోనే మా సూర్యతేజకి చెప్పిన టీచర్స్ అందరూ కూడా అండి చాలా మోటివేషను ఇవన్నీ కూడా చాలా బాగా చేసి చదివించారండి.
Okay sir.
వాళ్ళందరికీ కూడా మా ఫ్యామిలీ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
Okay sir.
అలాగే అందులోని ముఖ్యంగా నూకరాజు గారు అనేసి హెచ్ఎం గారు ఉన్నారండి.
Okay.
ఆయన అయితే ఫుల్ సపోర్ట్ మాట అండి తేజకి. అలాగే అందులోని ఇంకా టీచర్స్ కూడా అలాగే మా అబ్బాయికి మా అమ్మాయికి కూడా అలాగే చెప్పారు. వాళ్ళందరికీ కూడా thanks అండి. ముఖ్యంగా ఈ స్కూల్లో చదువుతున్న పిల్లలందరూ కూడా తల్లిదండ్రుల యందు భయభక్తులతోటి, టీచర్ల యందు గౌ గౌరవంతో కూడా బాగా చదివి జీవితంలో ఉన్నత స్థానానికి వెళ్ళాలని, అందరి పిల్లలు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను.